ప్రస్తుత 2024-25 ఆర్థిక సంవత్సరానికి మొత్తం 2,91,159 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో వార్షిక బడ్జెట్ను రాష్ట్ర ఉపముఖ్యమంత్రి, ఆర్ధిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క శాసనసభకు సమర్పించారు. ఇందులో 2,20,945 కోట్ల రూపాయలను రెవెన్యూ వ్యయంగా, 33,487 కోట్ల రూపాయలను మూలధన వ్యయంగా ప్రతిపాదించారు. కాగా గత ఏడాది డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడ్డ తర్వాత ప్రవేశపెట్టిన పూర్తిస్థాయి మొదటి బడ్జెట్ ఇదే. ఈ ఏడాది ఫిబ్రవరిలో 2,75,000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన విషయం తెలిసిందే. రాష్ట్రం అప్పులు గత పదేళ్లలో దాదాపు 75,000 కోట్ల నుంచి 6,71,000 కోట్ల రూపాయలకు పెరిగిందని ఆర్థిక మంత్రి చెప్పారు. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక 35,000 కోట్ల రూపాయలను రుణాలను తీసుకున్నాక గత ప్రభుత్వం తీసుకున్న రుణాలలో 42,000 కోట్ల రూపాయల బకాయిలను చెల్లించినట్లు చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్నా సంక్షేమాన్ని విస్మరించలేదని చెప్పుకొచ్చారు. ప్రభుత్వం ఏర్పడ్డాక 34,579 కోట్ల రూపాయలను వివిధ సంక్షేమ పథకాలకు ఖర్చు చేసినట్లు, దానితో పాటు 19,000 కోట్ల రూపాయలకు పైగా మూలధన వ్యయంగా ఖర్చు చేసినట్లు వివరించారు. రాష్ట్రం గత ఆర్థిక సంవత్సరానికి 7.4% వృద్ధిని నమోదు చేసిందని, ఇది జాతీయ స్థాయి కంటే స్వల్పంగా తక్కువని పేర్కొన్నారు. రాష్ట్ర స్థూల స్థాయి దేశీయ ఉత్పత్తి జీఎస్డీపీ ప్రస్తుత ధరల ప్రకారం 14,63,963 కోట్ల రూపాయలుగా ఉందని, గత ఏడాదితో పోలిస్తే 11.9% వృద్ధిని నమోదు చేసిందని, ఇది జాతీయ స్థాయి కంటే ఎక్కువగా ఉందని చెప్పారు.
2023-24 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తి GSDP ప్రస్తుత ధరల ఆధారంగా లెక్కిస్తే 14,63,963 కోట్ల రూపాయలు. గత సంవత్సరంతో పోలిస్తే 11.9% వృద్ధి రేటు నమోదైంది. జాతీయ స్థాయిలో ఈ వృద్ధి రేటు 9.1%గా ఉంది.